వచ్చిన తరువాత బిడ్డలు లేకపోతే జీవితం బరువు అయిపోతుంది. పిల్లలు తొక్కకుండా పక్క ఉండాలి అని అందరూ కోరుకుంటారు, పక్క శుభ్రంగా ఉండాలని. వేసిన పక్క వేసినట్టే ఉండిపోయింది అనుకోండి, పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకి కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి. పిల్లలు తొక్కని పక్క ఇంటికి బరువు. పిల్లలు బాడికాళ్లతో తొక్కేశారనుకోండి, మీ నాన్నగారేమో దుప్పటి శుభ్రంగా ఉండాలంటారు, మీరేమో ఇలా దుప్పటి వేయగానే ఎక్కి తొక్కేస్తారని పిల్లల్ని ఒక్క దెబ్బేసి మళ్ళీ దుప్పటి సరి చేసుకుంటేనే ఆ తల్లి జీవితానికి అభ్యున్నతి, ఆ తండ్రికి అభ్యున్నతి. వేసిన పక్క వేసినట్టు అలాగే ఉంటే ఇంటికి అభ్యున్నతి ఏది? సంతానం కావాలి. సంతానం ఉంటేనే పితృరుణం తీరుతుంది. ఆయన ఎంతకీ సంతానాన్ని పొందలేకపోయాడు. అందుకని గురుపాదములను ఆశ్రయించాడు. అంటే దాని అర్థం ఏమిటి? ఆయనకి వేదం మీద నమ్మకం ఉంది, గురువుగారి మీద నమ్మకం ఉంది, శ్రద్ధ కలిగిన వాడు అంటారు. ఒక కథ చెప్పేటప్పుడు ఉండే విశేషం ఏమిటంటే అన్నీ చెప్పరు నోటితో, మీరు అన్వయం చేసుకోవాలి. శ్రద్ధ అన్న మాటకు అర్థం ఏమిటి? శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కవితా సిద్ధి యయా వస్తూపలభ్యతే అని శంకరభాష్యం. శంకర భగవత్పాదులు అంటారు, శాస్త్రము మీద గురువు మీద ఎవరికి నమ్మకం ఉంటుందో అటువంటి వాణ్ణి శ్రద్ధావంతుడు అంటారు. ఆయనకి తన గురువైన భాస్కరాచార్యుల వారి మీద నమ్మకం, వేదం మీద నమ్మకం. ఏదో గత జన్మలో పాపం చేసి ఉంటాను, ఆ పాపం ఇవాళ నేను సంతానాన్ని పొందాననేటటువంటి సుఖం పొందకుండా అడ్డుపడి శోకాన్ని కల్పిస్తోంది. ఆ పాపం పోగొట్టుకోవడానికి మార్గం ఏమిటి అని గురువుగారి పాదములు పట్టుకున్నాడు, దశరథుడు పట్టుకున్నట్టు. ఆయన అన్నారు, నీకు సంతానం కలగడానికి పుత్రకామేష్టి చెయ్యి. ఇప్పుడు భాస్కరాచార్యుల వారి ఆధ్వర్యంలో పుత్రకామేష్టి చేశాడు. ఆ పుత్రకామేష్టి అంతా పూర్తయిన తరువాత అందులోంచి యజ్ఞపురుషుడు సాకార రూపాన్ని ధరించి పైకి వచ్చాడు. యజ్ఞపురుషుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే శ్రీ మహావిష్ణువే, ధన్వంతరి స్వరూపమే యజ్ఞప్రసాదం ఇవ్వడానికి పైకొస్తుంది. బంగారు పాత్ర మీద వెండి మూత పెట్టి పాయసాన్ని కానీ ఫలాన్ని కానీ అనుగ్రహంగా కటాక్షిస్తుంది యజమాని. అందుకని ఇప్పటికీ పుత్రకామేష్టి ఎక్కడైనా చేస్తే ఆ పాయసాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఆ రోజులలో యజ్ఞపురుషుడే స్వయంగా పైకొచ్చి ఇస్తూ ఉండేవాడు. కాబట్టి ఆ యజ్ఞపురుషుడు పాయస పాత్రనివ్వలేదు రామాయణంలో ఇచ్చినట్టు, ఒక ఫలాన్ని ఇచ్చాడు. ఫలమిచ్చుట అన్న మాటకు అర్థం ఏమిటంటే నీవు కోరినది తీరబోవుచున్నది అని దాని అర్థం. కాబట్టి ఇప్పుడు నీ కోరిక తీరుతుంది.
ఇదిగో నువ్వు యజ్ఞం చేశావు కదూ, నేను ఫలితం ఇస్తున్నాను, ఫలితమే ఫలము కాబట్టి ఒక పండు చేతిలో పెట్టాడు. ఇప్పుడు ఆ పండుని మహారాజు తన భార్య, మహారాజు అంటే అక్కడ కుసుమశ్రేష్ఠి అని ఆయన భార్యకి ఇచ్చాడు. ఇప్పుడు భగవద్ అనుగ్రహము ఆమె యందు ప్రవేశించింది, ఆయన ప్రసాదాన్ని స్వీకరించాడు. ఇప్పుడు సంతానం కలగకుండా అడ్డొచ్చినటువంటి ప్రతిబంధక స్వరూపమైనటువంటి పాపము ఈ ఫలము వలన తొలగిపోయింది. తొలగిపోయిన తరువాత సంతానము కలుగుతుంది కాబట్టి సహజంగా సంతానము కలిగింది. హోమం చేస్తే అమ్మవారు ఎన్నోసార్లు భగవతియే స్వయంగా ప్రత్యక్షమైంది. ఇక్కడే కదూ, ఇదే రాష్ట్రంలో ఒకప్పుడు మలయధ్వజ పాండ్యన్ ఆయన హోమం చేశాడు పిల్లలు లేకపోతే. అగ్నికుండంలోంచి మూడు సంవత్సరముల పిల్లగా ఎగిరి దూకి తల్లి తొడ మీద కూర్చుంది మీనాక్షి పరదేవత. మధురైలో మీనాక్షి పుట్టడం కాదు, అగ్నికుండంలోంచి పైకి లేచింది. మూడు సంవత్సరాల వయసున్న పిల్లగా మలయధ్వజ పాండ్యన్ భార్య ఎడమ తొడ మీదకొచ్చి కూర్చుంది. మీనాక్షి అని పేరు పెట్టారు. బాలాస్వరూపంగా ప్రకాశించింది. ఒకప్పుడు స్వర్గలక్ష్మి ద్రుపదుడు హోమం చేస్తే ద్రౌపది అన్న పేరుతో యజ్ఞకుండంలోంచి ఆవి ఆవిర్భవించింది. అందుకే ఆవిడికి యాజ్ఞసేవి అని పేరు భారతంలో, యజ్ఞకుండంలోంచి వచ్చింది కాబట్టి. అలా ఇక్కడ యజ్ఞపురుషుడు ఇచ్చినటువంటి ప్రసాద స్వరూపమైన ఫలాన్ని స్వీకరించిన కారణం చేత వారికి ఇద్దరు కుమారులు కలిగారు. ఆ ఇద్దరు, ఒక కుమారుడు ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు కాదు, ఇద్దరు సంతానం కలిగారు. ఒకరు కుమారుడు ఒకరు కుమార్తె, పూర్ణమైపోయింది. ఎందుకని? ఒక్క కొడుకున్నాడు అనుకోండి అది పూర్తి తృప్తి కాదు, ఒక్క కూతురు ఉందనుకోండి పూర్తి తృప్తి కాదు. ఎందుచేత? కూతురుండి కొడుకు లేడనుకోండి, కూతురు రెండు వంశాలని తరింపచేస్తుంది, కానీ ఒక ఇబ్బంది ఉంటుంది. తన తర్వాత తన ఇంట్లో పూజా మందిరానికి పూజ చేసేవాడు ఉండడు. కేరళలో ఇప్పటికీ ఒక సంప్రదాయం ఉంది, తండ్రి ఆస్తిని విభాగం చెయ్యడు, సింహాసనం తండ్రికి తండ్రి చేత పూజింపబడుతుంది. ఇంట్లో సింహాసనం పెద్ద కొడుకు వెళ్ళిపోతుంది, ఆస్తిలో సింహభాగం కూడా పెద్ద కొడుకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే సింహాసనం ఆయింది కాబట్టి అతిథి పోషణము బంధు పోషణము ఆయనది, సింహభాగం ఇచ్చేస్తారు. సింహాసనం విషయంలో తగాదా ఉండదు, పెద్దవాడికి వెళ్ళిపోతుంది సింహాసనం. అప్పుడు ఏమవుతుంది? ఆ గోత్రంతో జరుగుతుంది పూజ. కొడుకు లేడనుకోండి పూజ ఆగిపోతుంది. అందుకు కొడుకు కావాలంటారు తప్ప పున్నామ నరకం నుండి తప్పిస్తాడు, శ్రాద్ధకర్మ చేస్తాడు. కూతురివి చేయకపోవచ్చు, కానీ రెండు వంశములను తరింపచేస్తుంది. సీతమ్మ విదేహ వంశాన్ని ఇక్ష్వాకు వంశాన్ని తరింప చెయ్యలా? తరింప చెయ్యగలదు.
అందుకే పాణిగ్రహణం చేసినప్పుడు జాగ్రత్త చెప్తారు. వివాహం జరుగుతున్నప్పుడు చెయ్యి చెయ్యి పట్టుకోమంటారు. రామాయణ కాలంలో అయితే జీలకర్ర బెల్లం కళ్ళల్లోకి చూసుకోవడం ముహూర్తం కాదు, పాణిగ్రహణమే ముహూర్తం. పాణిగ్రహణం చేసేటప్పుడు ఆడపిల్ల కుడి చెయ్యి చాపుతుంది. ఇలా చాపి ఉంచితే వరుడు తన కుడి చేతిని బోర్లించి పట్టుకోవాలి. పట్టుకున్నప్పుడు బొటనవేలు బొటనవేలు రాపాడేటట్టుగా పట్టుకుంటే కొడుకులు పుడతారు. వేళ్ళు వేళ్ళు మాత్రమే తగిలితే కూతురు ఒక్కతే పుడుతుంది. అరచేయి అరచేతికి వేళ్లకి వేళ్ళు పూర్తిగా తగిలేటట్టుగా పట్టుకుంటే కొడుకులు కూతుళ్ళు కూడా పుడతారని వైవాహిక మంత్రములకు వ్యాఖ్యానం. ఎందుకని అంటే పుత్రులు కావాలి, పుత్రికలు కావాలి. ఎందుకంటే ఆడపిల్ల పుట్టింది, ఆ ఇంటి అందమే వేరు. నిన్ననే కదా చెప్పాను. చక్కగా ఆ కన్యాదానం చేయడం, ఆ ఆడపిల్ల ఆడపిల్ల ఇంటికి రావడం, పురిటికి రావడం, మనవలు ముని మనవలు, ఆ ఆడపిల్ల ప్రేమ, అదో సంతోషం. కొడుకు పుట్టాడు, తన తర్వాత సింహాసనానికి పూజ చేస్తాడు, తన తర్వాత కూడా తన కూతురికి పుట్టినిల్లు ఉంటుంది. అందుకని కొడుకు కూతురు కావాలి. పూర్ణ ఫలితాన్ని ఇచ్చేశాడు ఇప్పుడు యజ్ఞపురుషుడు. అంటే దీని అర్థం ఏమి అర్థమైంది మీకు అంటే, శ్రియమిచ్చేత్ హుతాశన అంటే వేదము నిరూపింపబడుతోంది. మీకు ఎప్పుడైనా అభ్యున్నతిని కల్పించగలిగినటువంటి దాన్ని భగవంతుడు ఇవ్వాలి అంటే దేని ద్వారా ఇస్తాడంటే అగ్ని ఆరాధనము వలన ఇస్తాడు. అసలు నిజానికి భారతీయులు సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరూ కూడా అగ్ని ఆరాధకులు. అగ్నిని ఆరాధన చేస్తాం మనం. అందుకే ఆడవాళ్ళు కూడా వంట చేసినప్పుడు పొయ్యి మించి అన్నపాత్ర కిందకి దింపుతున్నారనుకోండి, దాన్ని పొరపాటున కూడా పొయ్యికి ఇటువైపుకి దింపరు, అంటే కుడి చేతి వైపుకి దింపరు. ఎందుకు దింపరు అంటే తూర్పుకి తిరిగి వంట చేస్తారు. తూర్పుకి తిరిగి వంట చేస్తున్నప్పుడు ఇల్లాలికి కుడి చేతి వైపు ఏ దిక్కుంటుంది? దక్షిణ దిక్కుంటుంది. దింపిన అన్నపాత్రని దక్షిణం వైపుకి దింపారనుకోండి, వెంటనే అది పితృదేవతాస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్నమవుతుంది. అప్పుడు అది శ్రాద్ధశేషమైపోతుంది. అందుకే యజ్ఞం చేసేటప్పుడు కూడా పాయస పాత్ర చెరువు అంటారు. తెచ్చి అక్కడ పెట్టగానే ముందోసారి ఉత్తరం వైపుకి జరుపుతారు. ఉత్తరం వైపుకి జరిపితే దేవతలకి హవిస్సు అవుతుంది. పురుషుడైతే స్వాహాకారంతో హవిస్సు ఇవ్వాలి. స్త్రీకి ఒక అధికారం ఉంది. ఏ పొయ్యిలో వంట చేసిందో ఆ పొయ్యిలో నేతితో తడిపినటువంటి రెండు మెతుకులు వేసి నమస్కారం చెయ్యాలి. అగ్నిహోత్రుడు భట్టారకుడు. భట్టారక శబ్దం అందరికీ ఉండదు.
శృంగార భట్టారక కాళిదాసు, లలితాపరా భట్టారిక అమ్మవారు, క్రోధ భట్టారక దుర్వాసో మహర్షి, అగ్ని భట్టారక అగ్నిహోత్రుడు. భట్టారక అంటే పరమ పూజనీయుడు అని అర్థం. అగ్ని భట్టారకుడు ఆయన పరమ పూజనీయుడు, గొప్ప బ్రాహ్మణుడు. ఇంటి మొట్టమొదట ఒక సద్బ్రాహ్మణుడు అన్నం తిన్నాడు. నేతి మెతుకు వేసింది ఆవిడ, స్వాహాకారంతో వేయదు. ఒక్క రెండు నేతి మెతుకులు తీసి అగ్నిహోత్రంలో వేసి నమస్కారం చేస్తుంది. ఇప్పుడు ఆ మిగిలినదేమిటి? బ్రాహ్మణోచ్ఛిష్టం. ఇప్పుడు అది యజమానికి పెడుతుంది, పిల్లలకి పెడుతుంది. దానివల్ల శ్రియం, శ్రియం వేరు, ప్రియం వేరు. ఇది మీరు బాగా పట్టుకోవాలి. ప్రియం అంటే ఏమిటో తెలుసా? నా మనసులోంచి పుట్టినటువంటి కోరికలు అన్ని వేళలా అభ్యున్నతి కారకాలు కావు. ఎందుకని అంటే ఇక్కడికి నేను వచ్చాను, వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ నాకేదో గొలుసు కనపడింది అనుకోండి, చటుక్కున తీసి జేబులో వేసుకుందాం, ఇన్నాళ్లకు గొలుసు దొరికింది మనకి అనిపించింది అనుకోండి, నేను జేబులో వేసుకుంటే అది ప్రియం, నా మనసుకి సంతోషాన్ని పెడుతుంది. కానీ దొంగతనం కాదు. దేవాలయంలో పట్టుకెళ్ళడం ఎంత ప్రమాదం. దేవాలయం కాదు, ఎక్కడా అలా తీసుకోకూడదు. కాబట్టి వద్దు వద్దు, ఇది నాది కాదు, పాపం సాక్షాత్ ఆ తల్లి గురించి చెప్పడానికి వచ్చాను, ఆ తల్లి నా మనశ్శుద్ధిని పరిశీలించడానికి ఏం చేస్తావని నగ విడిచిపెట్టింది. ఏ తల్లి రూపంలోనో వదిలిపెట్టి పరిశీలిస్తోంది. ఈ నగని నేను తిరిగి ఇవ్వడం, అమ్మవారికి నగ చేయించి ఇవ్వడం అని తీసి ఇచ్చేశాను అనుకోండి, శ్రియం. ఈ మంచి పని నన్ను నా వంశాన్ని కాపాడుతుంది. అందులో కొంచెం ఉరిపిడి ఉంటుంది, కష్టం ఉంటుంది. కానీ ధర్మాన్ని పట్టుకుంటే శ్రియం. మనసుకి ఇష్టమైంది కదా అని ధర్మాన్ని వదిలి పట్టుకుంటే ప్రియం. రావణుడు పట్టుకున్నది ప్రియం, రాముడు పట్టుకున్నది శ్రియం. అది తేడా. అందుకే నీకు శ్రియము కలుగుగాక అంటారు శంకరాచార్యుల వారు. ఎక్కడ స్తోత్రం చేసినా ఒక మాట అంటారు, నీకు శ్రేయస్సు కలుగుగాక అంటారు. అగ్నిని ఆరాధన చేస్తే ఏమిస్తుంది అంటే శ్రియాన్ని ఇస్తుంది. శ్రియం వలన.